గారికి, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, చివ్వెంల మండలంలోనే ఈ చివ్వెంల మండల పార్టీ మీటింగ్ జరగాల్సి ఉంటే అక్కడ ఫంక్షన్ హాల్ దొరకకపోవడంతో ఇక్కడ జరపడం జరిగింది. సూర్యాపేట కూడా వేరే చూద్దాం అనుకున్న ప్లేస్ కుదరలేదు, ఇక్కడ పెట్టడం జరిగింది. దీంట్లో ఎందుకంటే కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు అట్లా కాకుండా గ్రామశాఖ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీల వరకు పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం కూడా చెప్పి ప్రతి గ్రామం నుంచి గ్రామశాఖ అధ్యక్షుని ఎన్నిక మూడు మూడు పేర్లు, అంటే మూడు తగ్గకుండా, మండలానికి కూడా మూడు తగ్గకుండా, బ్లాక్ కూడా మూడు తగ్గకుండా పరిశీలకులకు పేర్లు జిల్లా కాంగ్రెస్ ద్వారా ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇక పోతే పార్టీ విషయాలకు వస్తే ఇక్కడ మన అదృష్టం ఏంటంటే ఈ నియోజకవర్గానికి మంచి పరిశీలకుల్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మూలాలు తెలిసిన వ్యక్తిని ఇక్కడ మనకు ఇవ్వడం మన అదృష్టం. మా బాధ ఏంటంటే ఇంతవరకు కూడా మంది పరిశీలకులు ఈ నియోజకవర్గం కానీ ఆ నియోజకవర్గం కానీ ఈ ప్రాంతాలకు వచ్చిన పరిశీలకులు ఇక్కడ వింటూరు, అక్కడ అది దామోదర్ రెడ్డి అంటే అది ఆయన సీనియర్ అన్నాడు. ఆ రెండు ఎన్నికల్లో ఓడిపోవడంలో కూడా మధ్యన వాళ్ళు ఉండి వాళ్ళు సగం సగం పెత్తనాలు చేసి మా కార్యకర్తల కాళ్లకు అడ్డం పడుతూ ఎవరిని సరిగా పని చేయకుండా చేసి వేరే వేరే వ్యవహారాలు చేసి ఈ పార్టీని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటమిలో వారు పాల్పంచుకున్నారు. దయచేసి మేము కోరేది ఏంటంటే మొన్న 2023 ఎన్నికల్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు మీద పోటీ చేసిన అభ్యర్థి దామోదర్ రెడ్డి గారి వ్యతిరేకంగా పనిచేసి ఆనాడు టీఆర్ఎస్కి పోయి మళ్ళా రేవంత్ రెడ్డి గారు గెలిచిండని చెప్పేసి మళ్ళా టీఆర్ఎస్కి వెళ్ళి మేము కాంగ్రెస్ అని ఈ పార్టీలోకి వస్తుంది. దయచేసి వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో కూడా రాష్ట్రంలో ఉండబడే నాయకత్వం కూడా కొందరు ముగ్గురు ప్రోత్సహించిన అసోటి వాళ్ళను మీరు దయచేసి, ఎందుకంటే ఒక ఎస్సీసీఎల్ స్టేట్లో కూడా ఒక కన్వీనర్ పోస్టు ఎవడైతే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ గ్రామంలో వారి ఇంట్లో ఉన్న 4 ఓట్లు కూడా చేయి గుర్తుకు వేయకుండా వాళ్ళంతా టీఆర్ఎస్ పనిచేసారు. ఆ ఊరు Endapalli village, very strong village. అది దామోదర్ రెడ్డి గారికి అది ఆయువు పట్టు ఆ ఊరు. ఆ ఊరు ఒకటే కుటుంబానికి చెందిన వ్యక్తులు నలుగురు. వాడు ఇప్పుడు స్టేట్లో ఏదో పదవి తెచ్చుకోడు. ఆ గొడవపడిన నాయకుడు అది వేయడం జరిగింది. ఇట్లాంటి వాళ్ళను ఎవరిని అడగట్లేరు, వాళ్ళు ఇసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ కొద్దిగా తెలుగుదేశం కాంగ్రెస్ ఫిక్స్ అయింది. దయచేసి కొద్దిగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఎవడో వరకు ఎవరి ద్వారా తెచ్చుకుంటే నేను మాత్రం స్ట్రిక్ట్గా చెప్తున్నా, నిరుద్యోగులు చెప్తున్నా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖనే ఆ పని చేయాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తే ఆ పని చేయాలి. సీతక్క అక్కడ ఆయన తెచ్చుకుండు, వేముల ఇక్కడ ఒక ఆయన తెచ్చుకుండు, ఎవరు తెచ్చుకున్నా కూడా గ్రామీణ స్థాయికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖనే చేయాలి. మీరు అప్రమత్తులై ఉండాలి. ఎవరు దొంగ పనులు చేసినా కూడా పట్టుకోవాలి, నా దృష్టికి తీసుకురావాలి. నేను అన్ని కూడా సరి చేసుకుంటూ వస్తానని కూడా తెలియపడుతున్నాను. మీరు ఎక్కడ కూడా ఎవరు ధైర్యం చేయాల్సిన అవసరం లేదు. మనకి మంచి నాయకుడు మనకి ఇన్ఛార్జ్గా ఉన్నారు. గ్రామంలో ఎవరికైతే బలం ఉందో గ్రామంలో ఎవరేంటనేది కాబట్టి మనందరం కూడా ఐక్యతలు పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే అన్ని ఎన్నికల్లో కూడా మండలాలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, సింగిల్ విండోలు కానీ, నీటి సంఘాలు కానీ, లాస్ట్ బడి కమిటీ చైర్మన్ కూడా పోగొట్టుకోవద్దు. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరు కూడా వెనకాల దగ్గర దామోదర్ గారి నాయకత్వం వస్తుంది. మన ముందు పెద్ద నాయకుడు దామోదర్ గారు కాబట్టి
ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం నిర్వహించినారు. ఇట్టి సమావేశానికి మన సూర్యాపేట జిల్లాకి ఇన్ఛార్జిగా వచ్చిన మా అన్న ఎమ్మెల్యే గారు, మహబూబాబాద్ ఎమ్మెల్యే గారు శ్రీ మురళీ నాయక్ గారికి, అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న చేటి వెంకన్న యాదవ్ గారికి, వేనారెడ్డి గారికి, చక్రం రాజేశ్వరరావు గారికి, వాసుదేవరావు గారికి, మరి వీరన్న నాయక్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అనురాధ గారికి, గోపాల్ రెడ్డి గారికి, అభినయ్ గారికి సార్లు కంటిన్యూ క్యాడర్ లో మాత్రం ఎక్కడ కూడా ఇంచు కూడా ఎక్కడ కూడా తగ్గలేదు అనే మీ క్యాడర్ చూస్తే మాకు మా జిల్లాలో కానీ మా నియోజకవర్గంలో కూడా రుమ్మాలు ఇక్కడ చూస్తాయి అనే విధంగా అన్న చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. కొంచెం ఇబ్బంది ఉండే ఇప్పుడు వారు కుదుటపడ్డారు. ఎల్లుండి ఇక సూర్యాపేటకు రాబోతున్నారు. అయితే ఈ రోజు మీటింగ్ ఎందుకంటే మన మీషన్ కానీ కార్యకర్తలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంది, వాళ్ళు ఏదో మన పార్టీ అధికారంలోకి వస్తే మాకు చిన్న ఏదైనా అవకాశం వస్తుందని ఆలోచన చేస్తున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల సమావేశం చేపట్టి బహిరంగంగా చెప్తున్నాను, తప్పకుండా ఎస్ బరాబర్ నాన్నగారు ఎట్లయితే కాంగ్రెస్ కార్యకర్త పక్షపాతి, నీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షపాతినే, అది ఎలాంటి అనుమానం లేదు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కాంగ్రెస్ కార్యకర్త కోసం, నాయకుని కోసం నిలబడే వ్యక్తిగా నేను ఉంటాను. నాన్నగారు అదే చెప్పినారు, అదే చేసి చూపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క ఫలాలు సెలవు తీసుకుంటున్నాను. జై జై దామనా.
జిల్లా అబ్జర్వర్ మహబూబాబాద్ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ మురళీనాయక్ గారిని
వాస్తవానికి కుర్చీలు నిండడమే కాదు, కుర్చీలకి ఎక్స్ట్రా తెప్పించాల్సిన వైనం.
అదేవిధంగా జనార్దన్ ప్రతి ఒక్క కార్యకర్తకు ఏ చిన్న కష్టం వచ్చినా నేనున్నా అంటూ అది రాత్రనక పగలనక వర్షాలు పడ్డా కూడా వాళ్ళు అన్నిత్యం ఈ ప్రజల్లో వండుకుంటూ ఎనలేని సేవలు చేయడంతోనే ఇప్పటికీ ఇక్కడ వాస్తవానికి కార్యకర్తలు చాలా బలంగా ఉన్నారు. నేను ఎప్పుడు ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా తర్వాత వచ్చినటువంటి ఎంపీ ఎలక్షన్లో దాదాపు 74,000 మెజార్టీ, అంటే మామూలు విషయం కాదు. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు కేవలం మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడానికే ఈ కార్యక్రమం పెట్టారు. ఆమెకు ఇక్కడ ఇన్ఛార్జి పదవినిచ్చి మీనాక్షి నటరాజన్ గారు స్పెషల్గా కాంగ్రెస్ పార్టీలో ఎనలేని సేవలు చేసి అనేక పదవులు అనుభవించి పార్టీని మారకుండా ఉండే కార్యకర్తకే మనం అధ్యక్ష పదవులు ఇవ్వాలి. 2017 కంటే ముందు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్ళకే సముచిత స్థానం, సముచిత గౌరవం ఇవ్వాలని చెప్పేసి మాకు డైరెక్షన్స్ ఇచ్చి ఇక్కడికి పంపించడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్న, కార్యకర్త మాకు సరైన గుర్తింపు లేదనే ధీమాతోనే ఎవరు బయటికి రావట్లేదు, ప్రచారం చేయట్లేదు.
రమేష్.